అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-46 విందాం. భార్గవ్ వెళ్ళగానే ఫోన్ తీసుకుని, ఏమ్మా గ్యాంగ్ లీడర్ అంజలి, ఓకేనా నా యాక్టింగ్ అని అడిగారు జనార్దన్. పర్ఫెక్ట్ అంకుల్, మిగిలిందంతా ఒక ఎత్తు, కానీ రాగానే అల్లుడు అని గట్టిగా అరిచారు చూడండి, అది నెక్స్ట్ లెవెల్ అసలు. ఏదో నీ ట్రైనింగ్ అమ్మా అంటూ రవి అంజలిలతో కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశారు జనార్దన్. కవిత కూడా తన డెస్క్ దగ్గరికి వెళ్ళింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటి మేడం? ఓపెన్ అవుతారేమో చూద్దాం, లేదంటే నెక్స్ట్ స్కెచ్ వేద్దాం. నెక్స్ట్ 2 రోజుల్లో ఇద్దరు ఏవేవో స్కెచ్లు వేసుకున్నారు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఓపెన్ అవ్వలేదు వాళ్ళు. దాంతో అంజు పాప నెక్స్ట్ ప్లాన్లు వేయడం మొదలుపెట్టింది. 2 రోజుల తర్వాత రవి క్యాబిన్. నాకు కోపం వచ్చేస్తోంది అబ్బాయి. అదేంటి అంజు పాపకు కూడా కోపం వస్తుందా అని అడిగాడు రవి. మీ చెల్లి బావలాంటి వాళ్ళు ఉన్నారే, రేలంగి మావయ్యకి కూడా కోపం తెప్పించగలరు వాళ్ళు. ఇంకా నేనెంత, నా కోపిక నశించింది. చేయండి, భార్గవ్కి కాల్ చేసి ఇక్కడికి రమ్మనండి. కొంపతీసి మనకు తెలిసిపోయిందని చెప్పేస్తావా ఏంటి? కాంప్రమైజ్ అయ్యే సమస్యే లేదు, పిలవండి చెప్తాను. భార్గవ్ రాగానే బొంగమూత పెట్టి నీ జుట్టు కటీఫ్ అన్నట్టు వేలు చూపించింది అంజలి. ఏమైంది చెల్లాయ్ అని అడిగాడు భార్గవ్. అసలు నువ్వు నన్ను అలా పిలవకు అంది అంజలి. పిలవకపోతే ఎలారా, నేను అలాగే పిలుస్తాను, అసలు ఏమైంది చెప్పు. ఈ చెల్లి మీద అంత ప్రేమ ఉంటే నీకు పెళ్లి ఫిక్స్ అయిందని నాతో ఎందుకు చెప్పలేదు అని బయటకు భార్గవ్తో అంటూ తన మనసులో మాత్రం చచ్చింది గొర్రె, కమాన్ స్పీక్ అవుట్ అనుకుంది అంజలి. అది కాదురా, నేను చెప్పేది విను. సరే సర్లే, ఈ సంతోషంలో క్షమించేశాను. ఇంతకీ వదినేమంటోంది? నాకు ఆడపడుచు కట్నం ఇప్పిస్తున్నావా లేదా? ముందే చెప్తున్నాను, పెళ్లిలో హడావిడంతా మందే ఉండాలి, పెళ్లి కొడుకు చెల్లనే మర్యాదతో ఉండాలి అందరూ అని అంజలి ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుండగా భార్గవ్ మాత్రం తన మనసులో, ఏంటే చెల్లాయా ఫ్లో, సరే సరే తర్వాత మాట్లాడుకుందాం, నాకు చాలా వర్క్ ఉంది, బై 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 అంటూ అంజలికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా బయటకు వెళ్ళిపోయాడు భార్గవ్. ఇదంతా చూసిన అంజలి, అసలు బయటపడరేంటి వీళ్ళు, కొంపదీసి మనమే బయటపడాలా? నహి, ఈ అంజలి ఓటమి ఒప్పుకోదు, చేయండి నేహకు కాల్ చేయండి చెప్తాను అంది అంజలి. అది అమెరికాలో ఉందమ్మాయి, ఇప్పుడు నిద్రపోతూ ఉండుంటుంది అన్నాడు రవి. అయినా పర్లేదు చేయండి, ఇవాళ ఏదో ఒకటి తేలిపోవాలి, ఊరుకుంటుంటే రోజురోజుకి పెర్ఫార్మెన్స్ మరీ పెంచేస్తున్నారు అంటూ, ఏంటి చూస్తున్నారు, కాల్ చేయండి అంది గట్టిగా.
ఓకే ఓకే, కూల్ కూల్ చేస్తున్నా అంటూ నేహ కాల్ చేయగానే అంజలి ఫోన్ తీసుకుని ఏం చేయాలో చెప్పింది తనకి. దాంతో 2 నిమిషాల్లో అక్కడ భార్గవ్ ఫోన్ మోగింది. నేహ పేరు చూడగానే వామ్మో ఇదేంటి ఈ టైంలో కాల్ చేస్తోంది అనుకుని 2 minutes మను అని చెప్పి పక్కకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు భార్గవ్. హలో, బిజీగా ఉన్నారా అని అడిగింది నేహ. దాంతో భార్గవ్ తన మనసులో నువ్వలా ఫ్లోరల్లో పిలవకే తల్లి ప్లీజ్ అనుకుంటూ, అంటే కొంచెం బిజీగానే ఉన్నాను అన్నాడు భార్గవ్ బయటికి. దాంతో నేహ ఈ సాకుతో పెట్టేస్తాడేమో వేస్ట్ ఫెలో అనుకుంటూ, అయినా పర్లేదు మాట్లాడండి, అసలు ఏంటండి మీరు మళ్ళీ కాల్ చేస్తానని మొన్ననగా చెప్పి చేయలేదు అని అడిగింది నేహ. అంటే వర్క్లో పడి. I understand, అందుకే ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్. ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెప్పుకొని చూద్దాం అని అడిగింది నేహ. న్యూయార్క్లో. అదే న్యూయార్క్లోనే, ఎక్కడా? నీ ఫ్లాట్లో. మీరు పప్పులో కాలేశారు, ఫ్లాట్లో కాదు ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఆ మాట విన్న భార్గవ్ నార్మల్గా ఓ ఎయిర్పోర్ట్లోనా అంటూ అంతలోనే బల్బు వెలిగి వెంటనే గట్టిగా వాట్, ఎయిర్పోర్ట్లోనా, ఎందుకు అని అడిగాడు భార్గవ్ కంగారుగా. ఎందుకని అలా అడుగుతారేంటండి, మీరు అక్కడుంటే నేను ఇక్కడుంటే ఏం చేస్తాను చెప్పండి. అందుకే ఎల్లుండి మార్నింగ్కి హైదరాబాద్ వచ్చేస్తాను, ఇంకా మీ ఆఫీస్లోనే రోజంతా హ్యాపీయే కదా అని అడిగింది నేహ. దాంతో భార్గవ్ తన మనసులో నా మొహం హ్యాపీ అనుకున్నాడు. సరే మరి ఫ్లైట్ టైం అవుతుంది, వచ్చాక మాట్లాడుకుందాం బాయ్ అంటూ భార్గవ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కట్ చేసి తిరిగి రవికి కాల్ చేసి సక్సెస్ అని చెప్పింది నేహ. ఈ టైంలో డిస్టర్బ్ చేసినందుకు సారీ నేహ అని చెప్పింది అంజలి. వాడిని ఏడిపించడానికి ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు అంజలి నాకు. సరే తర్వాత మాట్లాడదాం బాయ్ అంటూ నేహ కాల్ కట్ చేసిన తర్వాత ఎస్ అన్నగాడి ట్రీట్మెంట్ అయింది, ఇప్పుడు వదినమ్మకి ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ మనోజ్కి కాల్ చేసింది. అంజలి గారు అన్నాడు మనోజ్. మనోజ్ గారు ఇప్పుడు మీరు మానసకు కాల్ చేయాలి. వామ్మో నా వల్ల కాదండి, చిన్నప్పుడు దానికి ఒక చాక్లెట్ ఇవ్వకపోతేనే పిచ్చి కుమ్ముడు కుమ్మింది నన్ను, ఇదంతా తెలిస్తే ఇంకేం లేదు అన్నాడు మనోజ్. ఇంత భయమైతే ఎలా అండి బాబు, సరే ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి వాయిస్ చేంజర్ యాప్లో మేల్ వాయిస్ యాక్టివేట్ చేసింది. ఇప్పుడు నాది అబ్బాయి వాయిస్లోనే వినిపిస్తోంది కదా అని అడిగింది అంజలి. అవునండి అలాగే ఉంది.
పర్ఫెక్ట్. ఇప్పుడు దానికి కాల్ చేసి కాన్ఫరెన్స్ ఆన్ చేసి మీరు సైలెంట్గా ఉండండి, అంతా నేను చూసుకుంటాను అన్నది అంజలి. అయితే ఓకే, ఉండండి కాల్ చేస్తాను అని హోల్డ్లో పెట్టాడు మనోజ్. ఇదంతా చూస్తున్న రవి, నువ్వు మామూలు దానివి కాదమ్మాయి అన్నాడు Ravi. I know that ray, stop raising అంటూ నోటు మీద వేలు పెట్టి ష్ సైలెన్స్ అంది అంజలి. అవతల మానస ఫోన్ రింగ్ అవగానే మనోజ్ పేరు చూసి చేశాడా, ఇవాళ వీడి సంగతి ఏంటో తేల్చేయాలనుకుంటూ 2 minutes Bhargav అని పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసింది మను. ఇక్కడ మనోజ్ మాటలన్నీ అంజలి మాట్లాడుతోంది. హలో హలో మానస. మనోజ్ నువ్వేనా? ఆ వాయిస్ ఏంట్రా అలా ఉంది? అది కాస్త జలుబు చేసిందిలే. ఓ ఓకే చెప్పు. అదే మొన్న నువ్వు కాల్ చేసినప్పుడు వెంటనే పెట్టేశాను కదా, నీకు నాతో మాట్లాడాలని ఉందేమో అని ఫోన్ చేశాను. వీడు మరీ ఎక్కువ ఫీల్ అయిపోతున్నాడు మన గురించి అని తన మనసులో అనుకుంటూ, మరి ఆంటీ మాట్లాడకూడదన్నారని చెప్పా? ఎలా తెలుస్తుందిలే, పర్లేదు మేనేజ్ చేస్తాను. ఓకే. ఒరేయ్ అసలు నన్ను పెళ్లి చేసుకోవాలని నీకెలా అనిపించిందిరా? అదేంటి మానస అలా అడుగుతావు? నీలాంటి మంచమ్మాయిని ఎందుకు చేసుకోకూడదో ఒక్క రీజన్ చెప్పు. ఓ అదా మ్యాటర్, ఇప్పుడు చూడు. మంచమ్మాయా అని గట్టిగా నవ్వుతూనే ఉంది మానస. ఇదేంటి ఇలా నవ్వుతోంది? కొంపతీసి మన ట్రీట్మెంట్ దెబ్బకు నిజంగానే మెంటలెక్కేసిందా ఏంటి అని అంజలి తన మనసులో అనుకుంటూ, ఏంటి మానస అలా నవ్వుతున్నావు అని అడిగింది మనోజ్ వాయిస్లో. లేకపోతే నేను మంచమ్మాయినా? జోక్ ఆఫ్ the year ఇది. మానస మాటలు విన్న అంజలి ఇదేదో ప్లాన్ చేసినట్టుంది అనుకుంటూ, అంటే అని అడిగింది. ఆ మంచమ్మాయి కలరింగ్ అంతా ఊళ్ళోనే, ఇక్కడ మన లైఫ్ స్టైలే వేరు, పార్టీస్, ఫ్రెండ్స్, ఆ లైఫ్ స్టైల్ మంది, అర్థమైందా? ఆ మాటలకి అంజలి చాలా చేసావే అనుకుంటూ, కొంపతీసి స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి హ్యాబిట్స్ ఏం లేవు కదా అని అడిగింది. ఓ ఆ హ్యాబిట్స్ వీడికి నచ్చవనుకుంటా, సరే ఉన్నాయని చెప్పేద్దాం, పోయేదేముంది అనుకుంటూ, ఉన్నాయా ఏంటి, I love them. ఆ మాటలు విన్న అంజలి, అమ్మ దొంగ మొహమా ఏం బిల్డప్ ఇస్తున్నావే అనుకుంటూ, వావ్ ఎక్సలెంట్ అంది. ఎక్సలెంట్ అంటాడేంటి, సడన్గా ట్విస్ట్ ఇచ్చేసరికి చిప్ తొప్పిందా ఏంటి వీడికి అనుకుంటూ, నేను చెప్పింది వినపడలేదనుకుంటా, మళ్ళీ చెప్తాను అంది మానస. లేదు లేదు వినపడింది, యాక్చువల్లీ నాకు కూడా హ్యాబిట్స్ ఉన్నాయి, నీకు కూడా ఉన్నాయన్నావు కదా, సో పెళ్లి తర్వాత అన్నింటితో పాటు ఇవి కూడా షేర్ చేసుకోవచ్చు మనం, మిగిలిన వాటితో పాటు ఇవి కూడా సగం నీకు సగం నాకు. అవును ఇంతకీ నీ బ్రాండ్ ఏంటి అని అడిగింది అంజలి మనోజ్ వాయిస్లో. రే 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 ఏం మాట్లాడుతున్నావురా, ఇంకా నా వల్ల కాదు అని మానస తన మనసులో అనుకుంటూ, వస్తున్నా సార్ అని అరిచి, హే మా బాస్ పిలుస్తున్నారు, బై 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 అని కాల్ కట్ చేసింది మానస. ఇక్కడ అంజలి మనోజ్తో మాట్లాడుతూ, thank you Manoj గారు, మళ్ళీ ఏమన్నా అవసరమైతే కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది. ఇదంతా వింటున్న రవి, పాపం అంజలి అదేం ఆడుకోవడం అని అడిగాడు. వాళ్ళు ముదుర్లైతే నేను దేశముదురిక్కడ. ఇప్పుడు కూడా ఓపెన్ అవ్వకుండా ఎదవ కటింగ్లు ఇస్తారా? ఇప్పుడు చూడండి, చచ్చినట్టు మనలో ఎవరో ఒకరి దగ్గర ఓపెన్ అవుతారు. ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే లెవెల్ 3 ట్రీట్మెంట్. అది ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇంత శాడిజం ఏంటమ్మాయి? మనిషిగా పుట్టాక బై బర్త్ ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉండాలి కదా మాస్టర్ అని కన్నుకొట్టింది అంజలి. ఇక్కడ తన క్యాబిన్లో ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తున్నాడు భార్గవ్. ఎవరు హెల్ప్ చేస్తారు? నేహాకి అంకుల్కి చెప్తే హర్ట్ అవుతారు. ఇంట్లో వాళ్ళకి కానీ అంజలికి కానీ చెప్తే ముందు మా పెళ్లి చేసేస్తామంటారు. కవిత, ఎస్ కవిత, ఈ ఐడియా ఇప్పటి వరకు ఎందుకు రాలేదు నాకు? తనకు ఆల్రెడీ నాకు మానస అంటే ఇష్టమని తెలుసు కదా, సో తనకి చెప్తే ఏమైనా ఐడియా ఇస్తుందేమో. కానీ అంతకంటే ముందు మానస నన్ను యాక్సెప్ట్ చేసిందన్న విషయం తనకు చెప్పాలి, లేదంటే గొడవ చేసేస్తుంది. సో ఫస్ట్ మనువుతో కలిసి మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్న విషయం చెప్పి, నెక్స్ట్ ఈ ప్రాబ్లం గురించి నేను పర్సనల్గా చెప్పి తను ఏమైనా సొల్యూషన్ చెప్తుందేమో చూద్దాం అనుకుని, మను అని పిలిచాడు భార్గవ్. చెప్పండి అంది మానస. మన విషయం కవితకు చెప్పేద్దామా అని అడిగాడు భార్గవ్. దాంతో మానస కళ్ళు పెద్దవి చేసి, సడన్గా ఏ ఐడియా ఎందుకు వచ్చింది మీకు అని అనుమానంగా అడిగింది. అంటే నాకు నువ్వంటే ఇష్టమని కవితకు ఎప్పుడో తెలుసు. ఇప్పుడు మన ఇద్దరం రిలేషన్లో ఉన్నామని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని అన్న భార్గవ్ మాటలకి మానస తన మనసులో, నిజమే, ఇప్పుడున్న సిచ్యుయేషన్లో అదే బెటరేమో, మనకి ఏదైనా హెల్ప్ అవ్వచ్చు అనుకుంటూ, హా ఓకే డన్, ఎప్పుడు చెప్దాం మరి అని అడిగింది. ఇవాళే చెప్తాం, కాల్ చేసి ఇక్కడికి రమ్మను అన్నాడు భార్గవ్. ఓకే అని కవితకు కాల్ చేసింది మానస. మను చెప్పవే. కవిత నీతో కొంచెం మాట్లాడాలే. ఆ మాటలకు కవిత ఓపెన్ అయ్యేలా ఉందిరో అనుకుంటూ, హా చెప్పవే అంది. ఫోన్లో కాదే, ఒకసారి భార్గవ్ క్యాబిన్కి వస్తావా? హా ఓకే, 5 మినిట్స్లో వస్తాను అని కాల్ కట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా రవి క్యాబిన్కి వెళ్ళింది కవిత. అంజు అని ఎక్సైటింగ్గా అరిచింది కవిత.
ఏంటే నీ గోల, అసలే నేను ఫ్రస్ట్రేషన్లో ఉంటేను అంది అంజలి. ఫ్రస్ట్రేషనా? ఎందుకు డార్లింగ్? నన్ను అడుగు చెప్తాను, అసలు మీ ఫ్రెండ్ మామూలుది కాదు అని అంజలి చేసిందంతా చెప్పాడు రవి. ఓ దట్టన్నమాట మ్యాటర్, అందుకేనా ఓపెన్ అవ్వబోతున్నారు అని అంది కవిత. కవిత మాట వినగానే అంజలికి ఎక్కడలేని ఎనర్జీ వచ్చింది. ఏంటి నువ్వు చెప్పేది? హా, ఇప్పుడే నాకు ఆ రాక్షస్ కాల్ చేసింది అంటూ జరిగిందంతా చెప్పింది కవిత. ఎక్సలెంట్, అయితే మొదట నీ వెళ్ళుము, ఆ తర్వాత దొంగల వలె అచ్చటికి వచ్చేదము, మాకు కాల్ చేసి ఆన్లో ఉంచుము అన్న అంజలి మాటలకి నీకు ఆనందం వస్తే ఎవరు ఆపలేరు డార్లింగ్ అనుకుంటూ సరే డన్ అని కాల్ ఆన్లోనే ఉంచి భార్గవ్ క్యాబిన్కి వెళ్ళింది కవిత. అంజలి రవి కూడా వెనకే వెళ్ళి ఫోన్లో వింటున్నారు. హే మను అంది కవిత క్యాబిన్లోకి వెళ్ళిన తర్వాత. హా కవిత రా అని పిలిచింది మానస. ఏంటే ఏదో మాట్లాడాలన్నా? నేను కాదు, భార్గవ్ మాట్లాడాలంట. ఆ మాటకి భార్గవ్ నేనా అని అడిగాడు. దాంతో మానస అమాయకంగా మీరేగా కవిత కాల్ చేసి రమ్మన్నారు అంది. అలా అంటావా, సరే ఇక్కడ కాదు రూమ్లోకి వెళ్ళి మాట్లాడదాం రండి అంటూ ముగ్గురు భార్గవ్ క్యాబిన్లోకి రూమ్లోకి వెళ్ళగానే అంజలి రవి సైలెంట్గా క్యాబిన్లోకి వెళ్ళి రూమ్ బయట నిలబడ్డారు. ఇప్పుడు చెప్పండి అంది కవిత. అదేంటంటే కవిత అది అంటున్న భార్గవ్ మాటలకి వింటున్నాను చెప్పండి అంది కవిత. నువ్వు చెప్పు మానస అన్నాడు భార్గవ్. ఏంటి నేనా అంది మానస. మరి నీ ఫ్రెండే కదా కవిత, నువ్వే చెప్పు అన్నాడు భార్గవ్. ఎహే ఎవరొకరు చెప్పండి అంది కవిత. సరే సరే నేనే చెప్తాను. అదేంటంటే డార్లింగ్, నేను భార్గవ్ we are, నీకు అర్థమవుతుంది కదా అని అడిగింది మానస. అర్థం కాలేదు అంది కవిత. ఏయ్ ఓవర్ చేయకు, నీకు అర్థమైందని నాకు తెలుసు అన్న మానస మాటలకి అప్పుడే లోపలికొచ్చిన అంజలి, దానికెలా అర్థమవుతుంది మను, దానికంత సీన్ లేదు, ఒట్టి పిచ్చిమాలోకం, ఇంటి పని వంట పని ఆఫీస్ పని ఆఫీస్ పని పతి సేవ, ఇవే జీవితం దానికి, మిగిలిన వాటిలో అంత టాలెంట్ లేదు. ప్రపంచంలోనే టాప్ 2 తింగరుల లిస్ట్ తీస్తే వాళ్ళది ఉంటుంది కదా అని అడిగింది అంజలి. అంజలి మాటలు విన్న మానస ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందే అనుకుంటోంది. విన్నట్టుందా అన్నట్టుందా అంది అంజలి.
ఏ అంజు, నీకెందుకు పిల్ల ఇవన్నీ? నువ్వేదో చాలా ఇంటెలిజెంట్, స్మార్ట్ అనుకుంటావు కానీ నీకంత సీన్ లేదు. రియాలిటీ ఏంటో తెలుసా? ఇందాక కవిత సెకండ్ అని చెప్పావు కదా, ఆ ఫస్ట్ థింకర్ ఎవరో కాదు, నువ్వే. అయినా నువ్వు ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా అంటూ నాతో డ్రీమ్స్లో ఉండకుండా ఇక్కడేం పని నీకు? అంతే కదా మానస అన్నాడు రవి. ఏంటన్నయ్య మా అంజుని అంటున్నారు? అయినా మీ అబ్జర్వేషన్ అంతా ఒకవైపే ఉండాలి కదా. అంజలి అంజలి పుష్పాంజలి. అయినా మీకు వర్క్ విషయంలోనే తప్ప ఇలాంటి విషయాల్లో బొత్తిగా జనరల్ నాలెడ్జ్, అదేంటది, లోకజ్ఞానం లేదు. వేస్ట్ ఫెలో మీరు, అంతే కదా భార్గవ్ అని అడిగింది కవిత. జస్ట్ వేస్ట్ ఫెలో కాదు, ఎదవను కూడా. అంతేనా my dear Ram Charan and Keerthy Suresh అన్నాడు రవి. వారందరి మాటలన్నీ విన్న భార్గవ్ మానస ఒక్కసారిగా షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి నోటికి చేతులు అడ్డు పెట్టుకుని ఒకరివైపు ఒకరు చూసుకున్నారు. పాపం మానస ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అంజలి పాపం తిట్టుకోకండే. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.